హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మీకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న north facing independent double bedroom హౌస్ని అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇది బయట ఫ్రంట్ ఎలివేషన్ అంతా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. బయట ఫ్రంట్ వ్యూ, ఇంటి ముందు వచ్చేసి ఇరవై అడుగుల రోడ్డు పైనే అవైలబిలిటీ అయితే ఉందన్నమాట. పార్కింగ్కి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. house కన్స్ట్రక్షన్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైనే వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నవి. ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో పూర్తిగా ఈ house అయితే కంప్లీట్ అయిపోతుంది. అట్లనే house కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఇరవై ఎనిమిది ఇంటూ అరవై ఆరున్నర కొలతలతో ఉంటుందన్నమాట. ఇరవై ఎనిమిది వచ్చేసి అడ్డం వస్తుంది, అరవై ఆరున్నర అనేది లోత్ అనేది వస్తుంది. ఇదంతా పార్కింగ్ ఏరియా నేను చూపిస్తున్నది. మంచి లపోత్రా గ్రానైట్ అయితే యూజ్ చేయడం జరిగింది ఈ పార్కింగ్ ఏరియా అంతాను. అట్లనే మీకు ఫ్రంట్ ఎలివేషన్ అంతా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, క్లోజ్లో చూపిస్తాను చూడండి. ఈ house సెంటర్లో చూసుకుంటే కనుక మనకి నాలుగు పాతిక సెంటు వరకు వస్తుంది friends. Four point two five సెంట్స్లో house site area అనేది ఉంటుంది. అదే గజాల్లో అయితే రెండు వందల ఆరు గజాల వరకు వస్తుందన్నమాట. ఇది బయట పార్కింగ్ ఏరియా నేను చూపించింది అంతాను. మొత్తం జిప్సం షీట్స్తో ఈ పార్కింగ్ ఏరియాలో కూడా సీలింగ్ అనేది ఫినిష్ చేయించడం జరిగింది. ఈ house location వచ్చేసి చీరాల లక్ష్మీ శ్రీనివాస కాలనీకి దగ్గరలో house location అయితే ఉంటుందన్నమాట. వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా బాగా ఈ హౌస్కి వెంటిలేషన్ అయితే వస్తుంది జరుగుతుంది. ఇది లివింగ్ హాలు ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. మొత్తం వర్క్ అయితే జరుగుతుందన్నమాట. మొత్తం జిప్సం షీట్స్తోనే సీలింగ్ అంతా ఫినిష్ చేయించడం జరిగింది. ఇది మొత్తం లివింగ్ హాల్ నేను చూపించింది. ఇది కిచెన్ ఏరియా ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నది. పూజ గది ఇక్కడ రావడం జరిగింది చూపించిన దగ్గర. చాలా స్పేషియస్గా ఈ కిచెన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. చాలా స్పేషియస్గా వచ్చింది కిచెన్ అంతాను. కిచెన్ ఇన్సైడ్ వ్యూ ఫ్రెండ్స్ ఇదంతా నేను చూపిస్తున్నది. ఈ house కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఫుల్ వీడియో మళ్ళీ ఇంకొకసారి చేస్తాను. ఇది కిచెన్ ఇన్సైడ్ వ్యూ అనమాట నేను చూపిస్తున్నది. house price వచ్చేసి మనకి తొంభై ఐదు లక్షలు చెప్పడం జరుగుతుంది. నైంటీ ఫైవ్ ల్యాక్స్ ఈ house ప్రైస్ చెప్తున్నారు. negotiable అయితే ఉన్నది కొంతమేరకు. ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వగలరు. వాట్సాప్లో కానీ డైరెక్ట్గా కానీ ఇక్కడ నేను చూపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వగలరు అనమాట. చాలా క్వాలిటీగా ఈ కన్స్ట్రక్షన్ అయితే చేయించడం జరుగుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట ఇక్కడ నేను చూపిస్తున్నది. ఇది కూడా మంచి స్పేషియస్గా అయితే రావడం జరిగింది. పైన సీలింగ్ అది కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ మాస్టర్ బెడ్రూమ్లో జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ రెస్ట్ రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ cuboards లోపల ఈ రెస్ట్ రూమ్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం అన్ఫినిష్డ్. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ. డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కి సంబంధించిన Details నేను యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో house Details అంతా location అన్నీ చూడగలరు. ఇది మాస్టర్ బెడ్రూము. అట్లనే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ నేను చూపిస్తుంది ఇక్కడ. Children bedroom inside view. Ceiling కూడా చాలా అందంగా చేయించారు ఇందులో కూడాను జిప్సం షీట్స్తో.
ఇందులో వచ్చేసి ఒక రెస్ట్ రూమ్, ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. నాలుగు పాతిక సెంట్లలో సైట్ ఏరియా ఉండడం వల్ల రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. టోటల్గా ఇరుకిరుగ్గా కాకుండాను చాలా బాగా వచ్చినాయి. అట్లనే ఈ house ఉన్న ఏరియాలో మంచి స్వీట్ వాటర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. గ్రౌండ్ వాటరు ఒక థర్టీ ఫీట్ లోపలే మంచి స్వీట్ వాటర్ అయితే వస్తాయి అన్నమాట, బోర్ వాటరు. ఒకసారి మనం పైకి వెళ్ళి చుట్టుపక్కల location అది కూడా మీకు చూపిస్తాను. ఇది తూర్పు వైపు వస్తుంది ఎంట్రీ, నేను చూపించింది. ఒకసారి మేడపైకి వెళ్ళి చుట్టుపక్కల location అది కూడా చూద్దాము. ఈ house ఫినిషింగ్ లుక్ వచ్చేసి చాలా అందంగా ఇవ్వడం జరిగింది. స్టెప్స్కి కూడా మొత్తం లపోత్ర గ్రానైటే యూజ్ చేశారు, స్టీల్ రైలింగ్ ఇచ్చారు అంతాను. Please subscribe A B J construction vlogs. ఒక లైక్ చేసి వీడియోకి మీ సపోర్ట్ అనేది తెలుపగలరు ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. Thank you, thank you very much.